కర్నూలు వద్ద నిన్న అర్ధరాత్రి వేమూరు కావేరీ బస్సు బైకును ఢీకొని జరిగిన అగ్ని ప్రమాదం కొంతమంది ఆర్టీఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ల నిర్లక్ష్యం వల్లే జరిగిందని, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రయాణికుల పాలిట శాపంగా మారిందని bjp నేత నవీన్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కర్నూలు సమీపంలో నిన్న రాత్రి జరిగినటువంటి బస్సు అగ్ని ప్రమాదంలో అమాయకమైనటువంటి ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంఘటన అండి. నిజంగా హృదయ విదారకమైనటువంటి సంఘటన. రాత్రి ఆ ప్రైవేట్ బస్సు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా బైక్ వచ్చి కొట్టింది, అగ్ని ప్రమాదం జరిగింది. బస్సులో ఉన్న వాళ్ళు ఎక్కడికక్కడ పడుకోనున్న వాళ్ళు దాదాపుగా అనేక మంది సజీవ దహనం అయిపోయారండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైతే రోడ్డు రవాణా సంస్థ అధికారులు ఉన్నారో, ఆర్టీఓలు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు, మీ నిర్లక్ష్యమే ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు. ఈరోజు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అసలు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారండి. గతంలో ఫిజికల్ వెరిఫికేషన్ ఉండేది. ఆర్టీఓ ఆఫీస్కి కొత్త బస్సు కొన్నారంటే ఎవరన్నా ట్రావెల్స్ వాళ్ళు ఆ బస్సును తీసుకుని ఆర్టీఓ ఆఫీస్కి వచ్చేవాళ్ళు. ఆర్టీఓ ఆఫీస్లో బ్రేక్ ఇన్స్పెక్టర్, ఆ సిబ్బంది అంతా కూడా ఆ బస్సుని క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఇది అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా అని చెప్పి ధృవీకరించిన తర్వాత ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత రోడ్డు మీద వాళ్ళు ప్రయాణికులతో ప్రయాణంకి వినియోగించేవాళ్ళు. ఈరోజు ఆన్లైన్ సిస్టంలో ఈరోజు రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారండి బస్సులు. కొత్త బస్సులు కొన్నప్పుడు ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేసి ఏ బస్సు ఆన్లైన్లో అప్లికేషన్లో చూపిస్తున్నారో అధికారులకు తెలియడం లేదు. కొత్త బస్సులు చూపిస్తున్నారు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు. రోడ్డు మీద తిప్పేటప్పుడు మాత్రం పాతవి, అది పనికి రాకుండా పోయిన బస్సులు ఏమన్నా తిప్పుతున్నారా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. దయచేసి ఈ రోజు ఉన్నటువంటి రోడ్డు రవాణా సంస్థ అధికారులు ప్రతినిత్యం కూడా ఈ ట్రావెల్స్ బస్సుల్ని తనిఖీలు చేయాలి. లేకపోతే అమాయక ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఈరోజు జరిగిన సంఘటనకి ఎవరు బాధ్యత వహిస్తారండి? ఈరోజు ఆ బస్సులో కెపాసిటీకి మించేమన్నా తీసుకెళ్లారా? ఎందుకు జరిగింది? ఈరోజు ఎగ్జిట్ డోర్లు ఉంటాయి, ఏదైనా ఎమర్జెన్సీ డోర్లు ప్రతి బస్కి ఉంటాయండి. కనీసం దాన్ని 3 నెలలకు 6 నెలలకు ఒకసారి కూడా తెరవరండి కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే అవసరం రాదు కాబట్టి దాన్ని అలాగే వదిలేస్తారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు బయట రావాలంటే డోర్లు తెరుచుకుంటున్నాయో లేవో పరిశీలించే నాదుడే లేదు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. ఇంకొక విషయం ఏమంటే, ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు యాజమాన్యం ఒత్తిడి వల్ల డ్రైవర్లు పోటీలు పడి ప్రజల్ని ఎక్కించుకోవడం, యాత్రికుల్ని. ఈరోజు హైదరాబాద్ అనుకోండి, tirupati నుంచి హైదరాబాద్ పోవాలంటే హైదరాబాద్ సిటీలో ఆ ఉదయం 6 గంటల తర్వాత ప్రైవేట్ బస్సుల్ని అలో చేయరండి. కాబట్టి వీళ్ళు 11 వరకు tirupati పట్టణంలోనే తిరిగి తిరిగి 12కో ఎక్కడికో ఎత్తారు. మధ్యలో భోజనం అంటారు, టీ అంటారు, నిలిపేస్తారు. ఆ టయానికి అక్కడ గమ్యస్థానం చేరుకోవాలని చెప్పని 6 గంటల లోపలనే వెళ్ళాలని చెప్పని విపరీతమైనటువంటి స్పీడ్తో కూడా వెళ్తున్నాయి బస్సులు. ఇవి ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తున్నా కూడా అధికారులు ఎందుకు ఈరోజు స్పందించడం లేదో ఆశ్చర్యకరంగా ఉంది.